మిత్రులారా, తెలంగాణ సమాజం పక్షాన, TS24 news పక్షాన ఒక ఉద్యమకారుడిగా అవినీతి నిరోధక శాఖకి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక గంభీరమైనటువంటి ఆరోపణను తీసుకొస్తున్నా, లేవనెత్తుతున్నా, దమ్ముంటే సమాధానం చెప్పాలి. తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేయాలి. తన రాష్ట్రం కోసం తన్లాడినటువంటి తారక రాముణ్ణి అవినీతి నిరోధక శాఖ ఆనీషాను అడ్డం పెట్టుకొని ఈరోజు నోటీసులు ఇచ్చి పిలవచ్చునేమో, కానీ 400 సంవత్సరాల కింద తానీషా అనే ఒక రాజు, ఈ తెలంగాణ రాజు తానీషా అనే తెలంగాణ రాజు ఏం చేసిండు? కంచర్ల గోపన్న భక్త రామదాసును గోల్కొండ సాక్షిగా ఇబ్బంది పెడితే ఆ తానీషా రాజే ఆ రాజులలో చివరి రాజు అయిండు. అలాగే ఇలా ఆనీషను అడ్డం పెట్టుకొని తానీష లెక్క చేస్తుండు కాబట్టే ఈ revanth reddy పుణ్యాన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశం లేకుండా చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది అని చెప్పేసి తెలంగాణ సమాజం నుంచి వస్తున్నటువంటి వాదన. దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు కానీ ఆలోచన చేయాలి. ఏమీ తెలియని పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు కూడా వీళ్ళ అవినీతి జరగలేదన్నాక కూడా అవినీతి నిరోధక శాఖ పేరు మీద నోటీసులు ఇచ్చి కాంగ్రెస్ ఆడిస్తున్న డ్రామాలు తెలంగాణ సమాజానికి తెలిసిపోయినాయి. ఇక్కడ అవినీతి లేదు, రూపాయి బిల్ల కేటీఆర్ అకౌంట్లోకి రాలేదు, అయినా కూడా నోటీసులు ఇచ్చి ఈ నిర్బంధాలతోటి తెలంగాణ సమాజాన్ని భయపట్టిస్తా అంటే ఊరుకునే ప్రసక్తి లేదు మిత్రులారా.